ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేను దోసకాయ ఇంకా ఒట్టి చేపలు అయితే కూర చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకో ఈ ఈ ఒట్టి చేపలను అయితే ఇట్లా తీసేయాలి. తీసేసి ఇంకో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తే బాగుంటుంది. కానీ అట్లనే అయితే అస్సలు వేయించొద్దు. మేమైతే ఈ చేపలను అయితే బొమ్మిడీలు కడ్డీలు అంటాం ఫ్రెండ్స్. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. కానీ కూర దోసకాయ వట్టి చేప కూర అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేమేమి కూరలు చేసిర్రో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మాది దోసకాయ వట్టి చేపల కూర. వట్టి చేపలు టమాటాలు కూరైనా దోసకాయ కూరైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాది స్పెషల్ దోసకాయ వట్టి చేపల కూర.